Hello my dears, welcome back to EINU Foods. Grain sprout mix powder సిరీస్లో లాస్ట్ వీడియో అండి. మన 9 టైప్స్ ఆఫ్ గ్రెయిన్స్ నేను చూపించాను కదా, షేడెడ్లో మనం ఆరబెట్టుకున్నాం. అవన్నీ కూడా చాలా చక్కగా ఆరిపోయాయి. అలాగే ఇందులో మేము పచ్చజొన్నలు యూజ్ చేసామండి, అలాగే సజ్జలు కూడా యూజ్ చేసాము మిల్లెట్స్లో. సో ఈ పచ్చజొన్నలు మనకి మైక్రోన్యూట్రియంట్స్ అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. సో వీటిని ఇంకొకసారి మనం డ్రై రోస్ట్ చేస్తామండి. 30 సెకండ్స్ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాము. ఇందులో ఇంకా ఏదైనా తేమ శాతం ఉన్నా కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే మనకి న్యాచురల్ ప్రిజర్వేటివ్గా కూడా యూజ్ అవుతుంది. అలాగే ఇందులో ఏమేమి న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నాయో మేము లిస్ట్ అవుట్ చేసాము, ఒకసారి చూడండి. ఇందులో కాల్షియం, మెగ్నీషియం అలాగే పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి హెల్త్ కూడా యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా ఉండడానికి మేము ఒక 3 ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తున్నాము. వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఈ గ్రెయిన్స్తో పాటుగా మేము పౌడర్ చేసేసుకుంటాము. అవి న్యాచురల్ ప్రిజర్వేటివ్గా మనకి పౌడర్ నిల్వ ఉండడానికి హెల్ప్ చేస్తాయన్నమాట. చూడండి, ఇలాగా పౌడర్ రెడీ చేసేసుకున్నాము. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా మేము యాడ్ చేసుకున్నాము. వాటిని కూడా ఇందులో కలిపేసుకున్నాం అనమాట. సో వీటిని మనం మార్నింగ్ జావలాగా తీసుకుంటే మనకి మార్నింగ్ టైం మెటబాలిజం కూడా చాలా హైగా ఉంటుంది. అందులో ఈ జావ తీసుకుంటే మనకి ఇంకా మంచి న్యూట్రియంట్ వాల్యూస్ అలాగే ఫైబరు చాలా బాగా మన బాడీకి అందుతుంది. ఒక రోజుకి ఎంత కావాలి అనేది కూడా మనకి ఈ జావ నుంచి మీరు తీసుకోవచ్చు అనమాట. సో దీనిని పెద్దల నుంచి పిల్లల వరకు అందరూ తీసుకోవచ్చండి. 60 ఇయర్స్ పైబడిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అలాగే ఆఫీస్కి వెళ్ళే జెంట్స్ అయినా లేడీస్ అయినా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, 1 ఇయర్ అబోవ్ ఉన్న పిల్లలు చాలా చక్కగా ఎలాంటి హెసిటేషన్ లేకుండా మీరు జావలాగా తీసుకుని తాగవచ్చు. మీకు ఈ పౌడర్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ